పరిస్థితులను బట్టి మారేవాడు మనిషి. కానీ ఎన్నిసార్లు వీళ్ళు దేవుని పైన తిరుగుబాటు చేసినప్పటికీ కూడా ఈ యొక్క దేవుడు ఏం చేశాడంటే వాళ్ళని వదిలిపెట్టలేదు. ఆయన మార్పు లేనివాడు. సో ఈ యొక్క మార్పు లేని దేవుడు ఉన్నాడు కాబట్టి మనం కూడా ఇంకా లయం అవ్వలేదు. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు, మనల్ని క్షమించాడు. ఆయన కుమారుని ద్వారా మనల్ని అందరినీ రక్షించుకోవాలని తండ్రి అభిష్టమాయను అని ఉంటుంది. సో ఈ యొక్క మార్పు లేని తత్వం ద్వారా దేవుడు మనల్ని ఇంకా లయం చేయలేదు. అలాగే ఆయన మనం చూస్తే ఈయన జీవం గలవాడు అని ఉంటుంది. సో మన తండ్రి అయిన దేవుడు నిత్య జీవం గలవాడు. సో ఆయన జీవం అనేది ఆయనకి ఎవరు ఇచ్చింది కాదు, ఆయనకై ఆయనే జీవం గలవాడు. మనం ఒకసారి యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఆరో వచనం కనుక చూస్తే, యోహాను సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఆరో వచనం.
తండ్రి ఎలాగు తనంతట తానే జీవం గలవాడై ఉండునో, తండ్రి ఎలాగు తనంతట తానే జీవం గలవాడై ఉండునో, అలాగే కుమారుడును తనంతట తానే జీవం గలవాడై ఉండుటకు కుమారునికి అధికారం అనుగ్రహించెను.
ఇక్కడ తండ్రి ఎలాగూ తనంతట తానే జీవం గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడును తనంతట తానే జీవం గలవాడై ఉండుటకు కుమారునికి అధికారం అనుగ్రహించెను. అంటే మన దేవుడు ఆయన తనంతట తానే జీవం గలవాడు. అలాగే యేసు ప్రభు వారు కూడా భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన కూడా తనంతట తానే జీవం గలవాడై ఉన్నాడు. అందుకనే ఆయన మరణించినప్పుడు మరణము ఆయన్ను బంధించి ఉంచలేదు కనుక ఆయన తిరిగి లేచాడు అని ఉంటుంది. సో యేసు ప్రభు వారు శరీరధారిగా రావాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, మనము శరీరంలో ఉన్నాం కాబట్టి, రక్త మాంసాల్లో మనం ఉన్నాం కాబట్టి మన పాపాన్ని తీసివేయడానికి ఆయన కూడా రక్త మాంసాల్లో పాలి భాగస్థుడు కావాల్సి వచ్చింది. ఎందుకంటే దేవుడు ఆత్మ, ఆయనకు శరీరం ఉండదు. కాకపోతే మనము శరీరంలో ఉన్నాం కాబట్టి మన కొరకు ఆయన రక్త మాంసాల్లో పాలివాడయ్యాడు. అలాగే మనం పాపం చేయడం ద్వారా మన జీవాన్ని మనం పోగొట్టుకున్నాం. సో పోగొట్టుకున్న మన జీవాన్ని తిరిగి మనకు అందించడానికి ఆయన భూమి మీదకి రావాల్సి వచ్చింది. మనం ఆది కాండంలో చూసినప్పుడు ఎప్పుడైతే ఆదాం గారు తప్పు చేస్తారో, తప్పు చేసినప్పుడు దేవుడు ఒక మాట అంటాడు అక్కడ. ఏమంటాడంటే, ఇప్పుడు ఇతను ఒకవేళ జీవవృక్ష ఫలములు తిని నిరంతరము జీవించునేమో, ఆ ఒక పాయింట్ అక్కడ ఉంటుంది. అంటే మనిషి తప్పు చేసిన తర్వాత ఆ యొక్క పాపము యొక్క ప్రభావంలో ఉన్న మనిషి నిరంతరము జీవించడం వల్ల అది చాలా చెడు అనమాట. అంటే దానివల్ల ఏం ప్రయోజనం ఉండదు, అతను దేవునికి వ్యతిరేకంగానే ఉంటాడు. ఎందుకంటే పాపం అనేది మనిషిని దేవునికి దూరం చేస్తుంది. ఇక్కడ లక్షణాలు నేను ఇంకోసారి ఎప్పుడైనా చెప్తాను, చాలా ఉన్నాయి. దాంట్లో ఆ యొక్క జీవవృక్ష ఫలం యాక్చువల్గా మూడు రకాల చెట్లు దేవుడు ఇచ్చాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే రెండో అధ్యాయం ఆదికాండంలో పదిహేడవ వచనంలో, పదిహేడు కాదు తొమ్మిదవ వచనం, మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిది అయిన ప్రతి వృక్షమును, తోట మధ్యన జీవవృక్షమును, మంచి చెడ్డల తెలివి వృక్షమును నేల నుంచి మొలిపించెను. అంటే ఇక్కడ మూడు రకాల వృక్షాలు చూపించబడ్డాయి. ఒకటేంటంటే ఆహారానికి మంచిది. ఇది ఏంటంటే మన మనకి కడుపు నిండడానికి, మన శరీరానికి కావాల్సిన ఆహారానికి మంచిదైన వృక్షాలు ఉన్నాయి. అలాగే జీవవృక్షం ఉంది అక్కడ, ఇది రెండో రకము. మూడోది ఏంటంటే మంచి చెడ్డలను తెలివినిచ్చే వృక్షం. ఇప్పుడు మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్షం ఏంటంటే అది ఆహారానికి పనికొచ్చే వృక్షం కాదు, అది మంచి చెడ్డలు రావడానికి అది ఉపయోగపడుతుంది. ఆహారం కోసం దేవుడు ఇంకో రకమైన ఇవి ఇచ్చాడు, అలా అలాగే జీవాని కోసం ఇంకో వృక్షం ఇచ్చాడు. సో ఎప్పుడైతే సాతాను మూడో అధ్యాయంలో హవ్వను ప్రేరేపించిందో అప్పుడు ఈమెకి ఈ మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్షం ఎలా కనిపించిందంటే అది కూడా ఆమెకి కన్నులకు రమ్యమైనది, ఆహారానికి మంచిది అన్నట్టుగా ఆమె కనిపించింది. కనిపించడం వల్ల కొన్ని తిని ఆమె తన భర్తకు కూడా ఇచ్చింది అని ఇక్కడ ఉంటుంది. చాలామంది అది యాపిల్ అంటారు, కానీ యాపిల్ కాదు, ఎందుకంటే కొన్ని అని రాయబడ్డాయి. సో అవేవో చిన్న చిన్న పండ్లు అయి ఉండొచ్చు. సో ఇక్కడ జీవవృక్ష ఫలాన్ని దేవుడు తిననీయలేదు. తిననీయకుండా ఖడ్గజాలను అక్కడ ఆపాడు. ఆపిన తర్వాత ఎప్పుడైతే మనిషి సంపూర్ణంగా యేసు ప్రభువు యొక్క ఆ యొక్క బలియాగం ద్వారా, ఆయన రక్తం ద్వారా కడగబడి పరిశుద్ధుడు అవుతాడో అప్పుడు యేసు ప్రభు వారు తాను ఏమన్నారంటే, రండి ఇప్పుడు జీవ వృక్షాన్నైనా నన్ను, జీవ ఫలానైనా నన్ను, జీవంనైనా నన్ను తినండి, ఇప్పుడు మీరు నిరంతరం జీవిస్తాడు అని చెప్తాడు. ఆ రోజు ఆదికాండంలో జీవవృక్ష ఫలాలు పాపము వచ్చిన తర్వాత తినే పరిస్థితిని కోల్పోయాము. అలాగే యేసు ప్రభు యొక్క రక్తంలో కడగబడిన తర్వాత తిరిగి మనకి ఆ యొక్క నిత్య జీవాన్ని అనుగ్రహించడం కోసం యేసు ప్రభు వారే ఏం చెప్పారంటే యోహాను సువార్త ఆరో అధ్యాయంలో, నేనే నిత్య జీవము, నేనే జీవాహారాన్ని అని చెప్పాడు. మీ పితరులు మన్నాను తిని కూడా చనిపోయారు, కానీ నన్ను గనక తింటే మీరు ఎన్నటికీ చనిపోరు అన్న విషయాన్ని అక్కడ దేవుడు చెప్పాడు. సో ఆయనే నిత్య జీవం అన్నమాట. మనకు నిత్య జీవం అనుగ్రహించేది ఆయనే. అలాగే ఆయన సర్వజ్ఞాని అని యెషయా గ్రంథంలో నలభై ఆరో అధ్యాయంలో ఉంటుంది. సో ఆయన జ్ఞానం ఎటువంటిదంటే ఆయన ఆ, గతాన్ని, భవిష్యత్తును, ఇప్పుడు జరుగుతున్న ఈ యొక్క ఈ ఈ టైంను కూడా సమస్తాన్ని ఆయన ఏకకాలంలో చూడగలడు, ఏకకాలంలో ఆయన గ్రహించగలడు. ఆయనకి టైం బయట ఉంటాడు, ఆయన టైం లిమిట్ కాదు. సో టైంను స్థాపించిన వాడు టైంకి బయట ఉంటాడు. సో ఆయన ఏంటంటే ఇన్ఫైనైట్ అయిన దేవుడు టైం బౌండ్ కాదు. సో ఈ సమయాలన్నిటినీ ఏకకాలంలో చూడగలడు. ఆయన ఇంకొక వంద సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుందో చూడగలడు, ఇప్పుడే ఒక వెయ్యి సంవత్సరాల క్రితం ఏం జరిగిందో కూడా ఇప్పుడు చూడగలడు. సో అటువంటి జ్ఞానవంతుడు దేవుడు.
అందుకే నేను ఒక పాయింట్ విన్నాను, ఏంటంటే ఇన్ఫైనైట్ అయిన దేవుడు ఎప్పుడైతే ఫైనైట్, ఇప్పుడు పెద్దవాళ్ళ చొక్క చిన్నపిల్లల చొక్కాని పెద్దవాళ్ళు వేసుకుంటే ఏమవుతుందంటే చినిగిపోతుంది. అలాగే టైం బౌండ్ లేని దేవుడు టైంలోకి వచ్చినప్పుడు ఆ టైం బ్రేక్ అయింది అని విన్నాను నేను. అంటే అందుకని ఆ బ్రేక్ అయిన తర్వాత యేసు ప్రభుకి వెనక్కి, యేసు ప్రభుకి ముందుకి టయాన్ని కొలిశారు ఇప్పుడు మన ప్రపంచం అని చెప్పి ఒకటి విన్నాను. అది మనకి ఎంతవరకు నిజమో తెలియదు కానీ బట్ దాన్ని అయితే మనం భావించవచ్చు, ఎందుకంటే ఆయన టైం లేదు లేనివాడు కాబట్టి. అలాగే ఆయన సర్వవ్యాపి. కీర్తన గ్రంథంలో చూసినప్పుడు దావీదు గారు అంటారు, నేను ఎక్కడికి వెళ్ళినా నువ్వు అక్కడ ఉన్నావు, నేను పాతాళానికి వెళ్తే అక్కడ ఉన్నావు, నేను ఆకాశానికి వెళ్తే అక్కడ ఉన్నావు, నువ్వు ఎక్కడ చూసినా ఉన్నావు అని చెప్పి దావీదు గారు చెప్తారు. అంటే దేవుడు మనకి ప్రతి చోట ఉన్నాడు కాబట్టి మనం దేవుడి నుంచి తప్పించుకోలేం. మనం చాలాసార్లు ఏం చేస్తామంటే మందిరంకి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా దేవుని సన్నిధిలో ఉన్నామని అనుకుంటాము, కానీ మనం బయటికి వెళ్ళిన తర్వాత దేవుడు లేడులే, దేవుడు చూడట్లేదులే, మనం ఒంటరిగా ఉన్నామని చాలాసార్లు మనం అనుకునే అవకాశం ఉంది. కానీ దేవుడు ఏంటంటే ఆయన సర్వం వ్యాపించి ఉన్నాడు. రోమపత్రికలో ఉంటుంది, మనము ఆయన యందు జీవించుచు చలించుచున్నాము అని ఉంటుంది. సో మనము దేవునిలో చలించుచున్నాం, అది మనకు అర్థం కావట్లేదు. మనం ఏమనుకుంటున్నామంటే మనం లేం, బయట ఉన్నాంలే అనే ఆలోచనతో చాలాసార్లు దేవుడు వద్దన్న పనులు కూడా చేయడానికి ఒక్కోసారి మనం ప్రోత్సహించబడతాం. ఇది ఎప్పుడు జరుగుతుందంటే మనకి ఎప్పుడైతే దేవుని యొక్క జీవవాక్యాన్ని మన హృదయంలో ఉంచుకోకుండా పోతామో, వాక్యాన్ని మనం శరీరానికి ఇవ్వకుండా ఆహారం లాగా తీసుకోకుండా ఉంటామో, మన శరీరం ఏం చేస్తుందంటే మన యొక్క ఆత్మని ఓవర్టేక్ చేస్తుంది. ఆత్మ మీద అది బలమవుతుంది అనమాట. శరీరం ఆత్మకు, ఆత్మ శరీరానికి వ్యతిరేకంగా ఉందని చెప్పి రోమా పత్రికలో పౌలు గారు చెప్పడం మనం చూస్తాం. ఎందుకంటే ఈ యొక్క శరీరంలో ఎప్పుడైతే పాపం ప్రవేశించిందో ఈ పాపం వల్ల ఏంటంటే మనిషి హృదయంలో నుంచే చెడు ఆలోచనలు వస్తున్నాయని యేసు ప్రభు వారు కూడా మనకు చెప్తారు. సో ఈ యొక్క చెడు ఆలోచనలు హృదయంలోనే ఉన్నాయి కాబట్టి మనము ఈ యొక్క పాపం అనేది దేవుడి దేవుడికి చాలా అసహ్యం. ఎందుకంటే మన దేవుడు పరిశుద్ధుడు. ఇది ఆయన యొక్క ఇంకొక గుణం ఏంటంటే మన దేవుడు పరిశుద్ధుడు. ఇది యెషయా గ్రంథంలో ఆరో అధ్యాయం మూడో వచనంలో చూసినప్పుడు అక్కడ దూతలు ఆయన్ని నిత్యము పరిశుద్ధుడు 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 అని పొగుడుతున్నాయి అనే వచనం అక్కడ రాయబడింది. అలాగే ప్రకటన గ్రంథంలో కూడా చూసినప్పుడు ప్రకటన గ్రంథ ప్రకటన గ్రంథము నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనంలో కూడా ఇక్కడ అదే వచనం రాయబడి ఉంటుంది. ఒకసారి అది చూద్దాం.
ఈ నాలుగు జీవులలో ప్రతి జీవికి ఆరేసి రెక్కలుండెను.
ఓకే,
అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండి ఉన్నవి. అవి భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికారియు దేవుడునగు ప్రభు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని మానక రాత్రింబగలు చెప్పుచుండెను.
సో ఆయన పరిశుద్ధుడు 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 అని మూడు సార్లు కాదు, అవి మానక రాత్రింబవళ్ళు అంటే ఇరవై నాలుగు గంటలు ఆయన పరిశుద్ధతని వాళ్ళు ఆరాధిస్తూ ఉన్నారు.
ఆ పరిశుద్ధుడు పరిశుద్ధుడు అంటే ఏంటంటే ఆయన యొక్క లక్షణాన్ని వీళ్ళు ఆరాధిస్తున్నారు. బైబిల్ మొత్తంలో పాత కాండం, పాత నిబంధన కానీ కొత్త నిబంధన కానీ చూసినట్లయితే పాత నిబంధనలో దేవుడిని యెహోవా అని పిలిచారు. అది ఆయన యొక్క అస్తిత్వం, ఆయన ఉన్నవాడు. అలాగే ఆయన్ని యెహోవా రాజు అని పిలిచారు, ప్రభువు అని పిలిచారు. ప్రభువు అనేది ఏంటంటే ఆయన యొక్క అధికారం. సో ప్రభువు అన్న, రాజు అన్న, సైన్యంలోకి అధిపతి అన్న ఆయన యొక్క అధికారం, దేవుడి యొక్క సార్వభౌమాధికారాన్ని ఆ యొక్క పదం తెలియజేస్తుంది. సో మన దేవుడు ఎవరంటే మొదట పరిశుద్ధుడు, రెండో తర్వాత రాజు. సో ఈ పరిశుద్ధుడైన దేవుడు పాపాన్ని ఆయన సన్నిధిలో అస్సలు ఒప్పుకోడు. కాబట్టి ఈ యొక్క పాపము అనేది దేవునికి అసహ్యమైన కార్యం. అందుకనే పాపాన్ని దేవుడు ద్వేషిస్తాడు, కానీ పాపిని ప్రేమిస్తున్నాడు. పాపిని ప్రేమించాడు కాబట్టి ఆయన మన దగ్గరికి వచ్చి మనతో నివాసం చేయడానికి ఆయన ఇష్టపడ్డాడు. కాబట్టి ఒకవేళ మనము యేసు ప్రభు రక్తంలో కడవబడిన తర్వాత కూడా తిరిగి కనుక మనం పాపం చేస్తే ఆయనను మరలా సిలువ కొడుతున్నాము అని కొత్త నిబంధనలో పేతురు గారు చెప్పారు. సో ఒకవేళ మనము కడగబడిన తర్వాత, సంఘంలో చేర్చబడిన తర్వాత, దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘంలో ఉంటూ కూడా మనం తిరిగి పాపం జోలికి కనుక వెళ్తే ఇది మనం తిరిగి యేసు ప్రభువుని సిలువ కొడుతున్నాం అన్న సంగతిని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎందుకంటే ఆయన సన్నిధిలో పాపులకి ప్రవేశం లేదు. అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతో ఉంది. మన హృదయంలో పాపపు ఆలోచనలు అనేవి వస్తూనే ఉన్నాయి కాబట్టి ఆ యొక్క పాపపు ఆలోచనలు మనము అధిగమించాలంటే మనకు బాప్తిజంలో దేవుడు పరిశుద్ధాత్మ దేవుని వరంగా అనుగ్రహించాడు. కాబట్టి ఆ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఏం చేస్తారంటే ఆ యొక్క పాపంతో పోరాడడానికి శక్తిని ఇస్తాడు. సో మనము ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవునితో కలిసి పాపంతో పోరాడతాం గనక మనం పాపాన్ని ఎదిరించి మనము సాతాను యొక్క కుతంత్రాలను తెలుసుకునే అవకాశం ఉంది. అలాగే యేసుప్రభు వారు ప్రార్థన నేర్పించేటప్పుడు కూడా ఆయన ఏం చెప్తారంటే, శోధనలకు తేక మమ్మల్ని తప్పించు, అపవాది నుంచి తప్పించు అని ప్రార్థన నేర్పిస్తారు. ఎందుకంటే పాపం అనేది ఎంత పెద్దదో, పాపం అనే దానికి శిక్ష ఏంటంటే ఆ యొక్క దేవాది దేవుడే భూమి మీదకి వచ్చి ఆయన తన ప్రాణం పెట్టాల్సినంత పెద్దది. మనం అనుకున్న చిన్నది కాదు. మనం ఏమనుకుంటాం, ఒక చిన్న అబద్ధమే కదా, ఇది ఏముందిలే అంటే పాపం అనేది చిన్న పెద్ద ఉండదు. పాపం పాపమే, దాంట్లో కేటగిరీస్ కానీ ఇంకేం ఉండవు. దేవుడి మాట వ్యతిరేకించాము అంటే అది పాపం. సో ఈ యొక్క పాపాన్ని దేవుడు, మనం పాత నిబంధన చూసినప్పుడు ప్రతిసారి ఇశ్రాయేలు పాపం చేసిన ప్రతిసారి దేవుడు శిక్ష విధించాడు. ఎందుకంటే ఆయన న్యాయవంతుడు. ఆయన ఇశ్రాయేలుకైనా సరే బయట వాళ్ళకైనా సరే పాపం చేసినప్పుడు శిక్ష అనేది ఖచ్చితంగా విధిస్తాడు. కాబట్టి మన దేవుడు ఎవరో మనం తెలుసుకొని మనం ఆయన ఆరాధించాలి. అలాగే మనం ఒకసారి గమనించినట్లయితే యేసుప్రభు వారు కొత్త నిబంధనలో ఒక చోట ఏం చెప్తారంటే, మీరు ఆ వచనం మత్తయి సువార్తలో ఉంటుంది, నేను ఒక నిమిషం.
మత్తయి సువార్తలో వాళ్ళు వాళ్ళకి ఏమంటారంటే, మీరు పెద్దల పారంపర్యాచారాలను గైకొనుటకు దేవుని ఆజ్ఞలను బొత్తిగా నిరాకరిస్తున్నారు, మీరు దేవుణ్ణి వ్యర్థంగా ఆరాధిస్తున్నారు అనే వచనం అక్కడ రాయబడింది. అంటే దేవుణ్ణి వ్యర్థంగా కూడా ఆరాధిస్తారా అంటే అవునని అక్కడ వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ మనము ఆయన యొక్క ఆజ్ఞలను పాటించకుండా కేవలం ఆదివారం ఇక్కడికి వచ్చి ఆయన్ని ఆరాధిస్తున్నామనే భ్రమలో కనుక ఉంటే అది మనకు చాలా డేంజరస్. ఎందుకంటే మనము ఒకవేళ ఆయన్ని గనక తెలుసుకోకుండా, ఆయనకు ఆయన చెప్పినట్టు వినకుండా పాపంలో కనుక పడిపోతే మనకి పరలోకం అనేది రాదు. అది మిస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మనం జాగ్రత్త పడుతూ మనము ఆయన్ని సంపూర్ణంగా తెలుసుకొని, మన దేవుడు ఎవరు అనేది మనం తెలుసుకొని ఆయన్ను మనము హృదయపూర్వకంగా మనం ఆరాధించాలి. ఏదన్నా ఒక చూసినప్పుడు అరే ఇది చాలా బాగుంది అని మనం హృదయపూర్వకంగా ఎలాగైతే మనం అనుకుంటామో, మన దేవుని యొక్క గుణగణాలు మనం వింటూ ఉన్నప్పుడు ఆ యొక్క దేవుడు మనకు దేవుడై ఉన్నాడని మనం హృదయపూర్వకంగా ఆరాధించాలి. ఆ యొక్క దేవుని ఆరాధించడానికి మనం ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండాలి. సో ఈ యొక్క వాక్యం ద్వారా నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, మన దేవుడు నిత్యుడు, మన దేవుడు నిత్య జీవం గలవాడు, మన దేవుడు సర్వవ్యాపి, సర్వజ్ఞాని, ఆయన ఉన్నవాడు, ఆయన తప్ప వేరే దేవుడు లేడు. సో మనిషిని సృష్టించిన దేవుడు ఆయనే. మనం ఆయన దగ్గరికి వెళ్ళాలంటే పాపం గనక ఉంటే మనం ఆయన దగ్గరికి వెళ్ళలేము. కాబట్టే ఆ యొక్క పాపం తీసివేయడం కొరకు ఆయనే భూమి మీదకి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో యేసు ప్రభు వారు సిలువలో మన కొరకు ఉమ్మి వేయించ వేయించుకున్నాడు, దెబ్బలు తిన్నాడు, మన కొరకు సిలువలో ఆయన ప్రాణం పెట్టాడు. సో మనము ఉండాల్సిన స్థానంలో ఆయన ఉన్నాడు. మనము అనుభవి అనుభవించాల్సిన శిక్షను ఆయన భరించాడు. సో ఇంత గొప్ప ప్రేమ మనం ఎక్కడ కనుక్కోలేము. మన కుటుంబ సభ్యులు కూడా మనం ఇంతగా ప్రేమించరు ఒక్కోసారి. కాబట్టి మనల్ని ప్రేమించే దేవుడు దేవుణ్ణి మనము ఇంకా ఎక్కువగా ప్రేమించాలి. ఎందుకని ఆయన ఆజ్ఞ ఏమిచ్చాడంటే, మీరు నన్ను ప్రేమిస్తే మీరు ఇతరులను కూడా ప్రేమించగలరు. ఎందుకంటే దేవుడే ప్రేమ కనుక మనం ఎప్పుడైతే దేవుణ్ణి ప్రేమిస్తామో ఇతరులను ప్రేమించడం కూడా నేర్చుకుంటాం. కానీ మనం చాలాసార్లు ఏం చేస్తాం, ఇతరులు ప్రేమిస్తాం కానీ దేవుణ్ణి ప్రేమించం. కాకపోతే అసలు దేవుడే ప్రేమ, దేవుడు లేకుండా అసలు మనకు ప్రేమ అంటే ఏంటో తెలియదు. ఈ లోకంలో ఉండే ప్రేమలో స్వార్థం ఉంటుంది కానీ స్వార్థం లేని ప్రేమ మన దేవుడిది. సో ఈ యొక్క మాటలు మన వినికిడిలో దేవుడు దీవించిన గాక. ఈ యొక్క మాటలను బట్టి దేవుడు ఏమై ఉన్నాడో దాన్ని బట్టి మనం దేవుణ్ణి ఆరాధించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన పరలోకముందున్న మా తండ్రి, పరిశుద్ధమైన దేవ, మీ యొక్క అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు స్తోత్రాలు, వందనాలు నాయన. మహోన్నతుడా, జీవం గల తండ్రి, మీకు స్తోత్రాలు తండ్రి. మీరు నాయన మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు. మేము మిమ్మల్ని అసలు మేము జ్ఞాపకం చేసుకోకుండా ఈ లోకంలో నశించిపోయే మార్గంలో ఉన్నప్పుడు తండ్రి, మీరు మమ్మల్ని ప్రేమించిన ఆయన మా కొరకు మీరే తండ్రి యేసు ప్రభు వారి ద్వారా ఈ లోకానికి వచ్చి మమ్మల్ని తండ్రి జ్ఞాపకం చేసుకొని మా యొక్క శిలువ, మా యొక్క పాపానికి పరిహారంగా మీ యొక్క శిలువ బలియాగం ద్వారా మమ్మల్ని రక్షించారు. అందును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. మా జీవితంలో మీరు చేసిన మేళ్ళను బట్టి హృదయపూర్వకంగా తండ్రి మిమ్మల్ని ఆరాధించడానికి సహాయం దయచేయండి నాయన. మీరు మా కొరకు సమస్తాన్ని ఇచ్చారు తండ్రి, చివరి రక్తం బొట్టు వరకు కార్చారు. ఇక మేము మీ దగ్గర మేము అడగడానికి ఏముంది తండ్రి? నాయన, మేము మిమ్మల్ని అడగకుండా మాకు మీరు ఇచ్చిన దాంతో తృప్తి పడుతూ నాయన హృదయపూర్వకంగా తండ్రి మిమ్మల్ని చేరు పర్యంతము మిమ్మల్ని ఆరాధించడానికి సహాయం దయచేయని ప్రార్థిస్తూ సమస్త మహిమా ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.